చాలా తక్కువ ప్రైజ్లో చాలా మంచి flat వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా అందమైన flat, అది కూడా చాలా తక్కువ ప్రైజ్లో. ధర కేవలం 16,50,000 మాత్రమే. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఇప్పుడు ఈ flat యొక్క వివరాల్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, దయచేసి ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు flat యొక్క ముఖ్యమైన విషయాల్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే లొకేషన్. ఇది ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్ అయినటువంటి విజయనగరం తోటపాలెంలో ఈ flat ఉందన్నమాట. చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియా ఏంటండి. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్ మాత్రం కాకుండా అన్ని సదుపాయాలు లభ్యమవుతున్న చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియా తోటపాలెం విజయనగరం అన్నమాట. ఇప్పుడు ఈ flat యొక్క సైజ్ గురించి మాట్లాడుకుందాం. ఇది 890 SFT flat, 2 BHK, మంచి పుట్టి వర్క్ చేసి ఉంది, మంచి సీలింగ్ వర్క్ చేసి ఉంది, మంచి పెయింటింగ్తో పాటు మంచి పెయింటింగ్ కూడా చేసి ఉంది. మీరు అలా వచ్చి అలా దిగిపోవడమే, ఎటువంటి ఖర్చు కూడా లేదన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్, కస్టమర్కు చాలా అవసరం కాబట్టి మనకు ఈ ధరలో లభ్యమవుతుంది. కేవలం 16,50,000 మాత్రమే. మరి ఈ flat మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి దయచేసి డయల్ చేయండి. నేను కానీ మా పార్ట్నర్స్ కానీ మా టీం సభ్యులు కానీ ఈ ఫ్లాట్ను మీకు చూపిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక ముఖ్యమైన విషయం, మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా flat కోసం వెతుకుతుంటే వాళ్ళకి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.
हाँ, इससे तीन बार जब आसमान बने तो थे, यहाँ से रन करने तो थे। हमारे नंदे की तबीयत सीरियस हो गई।